తెలుగు కథల సమాహారానికి మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీసాల మన్మధుడు మొదటి భాగం. పుట్టగంటి గోపికృష్ణ గారు రచించినటువంటి సీరియల్ ఇది. రతీదేవితో స్వీట్ నథింగ్స్ చెప్పుకుంటూ నందనవనంలో లేజీగా పచారులు చేస్తున్న మన్మధుడు ఉలిక్కిపడ్డాడు. ఏమైంది స్వామి? అంతగా అలజడికి లోనైన మన్మధుడిని చూసి ఆశ్చర్యంగా అడిగింది రతీదేవి. ఎవరో భక్తుడు దేవి, తన కోరిక తీర్చమని వేడుకుంటున్నాడు. ఏమిటి, మీకు కూడా భక్తుడా? ఇంకా ఆశ్చర్యపోతూ అందామె. ఉన్నాళ్లే ఒకే ఒకే భక్తుడు.
మరి అంత లేక లేక దొరికిన భక్తుడైతే అతని కోరికేమిటో తీర్చకూడదో అంది రతీదేవి. తీర్చలేని కోరికేమీ కాదులే దేవి, అతని కూతురికి మంచి సంబంధం కుదర్చాలంట, అబ్బాయి మీసాల మన్మధుళ్లా ఉండాలట అన్నాడు మన్మధుడు. మన్మధుడికి మీసం ఎందుకుంటుంది? ఎక్కడైనా మీసాల మన్మధుడిని చూసాటనా? అయినా మంచి సంబంధం కావాలని కోరుకోవాలి కానీ మధ్యలో ఈ మీసాల గోలేమిటి? వాళ్ల వంశాచారం ప్రకారం వారి కుటుంబ సభ్యులు వారి ఇంటి అమ్మాయిలను చేసుకునేవారు పెద్ద పెద్ద మీసాలు కలిగి ఉండాలట. మీసం ఉంటే మన్మధుడు ఎలా అవుతాడు? మన్మధుణ్ణి ముచ్చటగా చూసుకుంటూ అంది రతీదేవి. ఆ విషయం మా భక్తుడికి చెప్పేదెవరు? మీరే చెప్పాలి, మీ భక్తుడికి మీరు కాకెవరు చెప్తారు అంది రతీదేవి. దానికంటే ముందు ఒక పని చేయాలి మనం. నేను బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి అసలు ఆ అమ్మాయిని ఎవరికి రాసిపెట్టాడో కనుక్కొస్తాను. ఆ తర్వాత మనం వెళ్ళి వాళ్ళని కలిసి ఏర్పాటు చేద్దామంటూ మన్మధుడు వడివడిగా బ్రహ్మలోకం వైపు బయలుదేరాడు. త్వరపడండి స్వామి, మీరు ఆలస్యం చేస్తే ఉన్న ఒక్క భక్తుడు పార్టీ మార్చేయచ్చు హెచ్చరికగా అంది రతీదేవి. హే మీనకేత, మకరధ్వజ, పుష్పధన్వ, రతీపతే, నా మొర ఆలకించవా అంటూ రితమిక్గా మంత్రాలు చదివి పూజ చేస్తున్నాడు రంగారావు. ఎంతమంది దేవుళ్లకు ఎన్ని రకాలుగా మొక్కినా అమ్మాయి పెళ్లి ప్రయత్నాలు ఒక్కడుగు కూడా ముందుకు సాగటం లేదని ఈ రోజు నుంచి కొత్తగా రతీ మన్మధుల పూజ కూడా మొదలెట్టాడు. పూజ చేయటానికి పటం పెట్టడానికే చాలా కష్టమైంది. ఎక్కడ కొందామని ప్రయత్నించినా అన్ని దేవుళ్ల పటాలు దొరుకుతున్నాయి కానీ రతీ మన్మధుల పటం ఎక్కడా దొరకలేదు. ఎన్టీఆర్ కూడా ఏ సినిమాలోనూ ఈ వేషం వేసినట్టు లేరు. విచారంగా అనుకున్న రంగారావు ఆఖరికి తమ ఊరి స్కూల్లో డ్రాయింగ్ మాస్టర్ చేత రతీ మన్మధుల బొమ్మ గీయించుకుని దానికే ఫ్రేమ్ కట్టించి ఆ రోజు నుంచే పూజ మొదలెట్టాడు. డ్రాయింగ్ మాస్టర్ బొమ్మ అయితే వేశాడు కానీ మన్మధుడికి మీసాలు పెట్టడానికి ఒప్పుకోలేదు. అందుకని తనే మన్మధుడి మొహానికి గుబురు మీసాలు దిద్ది పని కానిచ్చాడు రంగారావు.
జరుగుతున్న పూజను ఇంటిల్లిపాది వింతగా చూస్తున్నా ఆయన పట్టించుకోలేదు. ఆయన ప్రేమగా పెంచుకుంటున్న కుక్క టైగర్ కూడా వచ్చి దేవుడు ముందర మందిరం బయటే అర్ధనిమీలిత నేత్రాలతో పడుకుని కొత్త దేవుడి పూజను బద్ధకంగా చూస్తూ ఆవలించింది. ఎట్టకేలకు పూజ పూర్తి చేసిన రంగారావు హాల్లోకి వచ్చి కూర్చున్నాడు. హాల్లోని గోడలకు వరుసగా తగిలించి ఉన్న తన పూర్వీకుల చిత్రపటాలు, ఫోటోలు కనిపించాయి. వాటన్నిటిలో కామన్ పాయింట్ ఒకటే, మొహాన్ని కప్పేస్తున్నట్టున్న గుబురు మీసాలు. ఇంకా బతికే ఉన్నాడు కాబట్టి ఆయన ఫోటో గోడకెక్కలేదు. కానీ ఆయన మూతి మీద మీసం గోడ మీద ఉన్న వారి ఎవరి మీసానికి తగ్గకుండా అలరారుతోంది. మంచి మీసం ఉన్న అల్లుడు దొరకాలనుకోవటం కూడా అత్యాసేనా నిరాశగా అనుకున్నాడు ఆయన. ఎన్నో ఆశలు పెట్టుకున్న ఎగ్జిస్టింగ్ గాడ్స్ అందరూ చేతులు ఎత్తేశారు. కనీసం కొత్తగా ప్రార్థించడం మొదలుపెట్టిన దేవుళ్ళైనా హెల్ప్ చేస్తే బాగుండు అనుకుంటూ బయటికి నడిచాడు రంగారావు. ఇక మీసాలంటే నాకు అసహ్యం. మగతనం లేని వాణ్ణైనా చేసుకుంటాను కానీ మీసాలున్న వాణ్ణి మాత్రం చేసుకోను, కోపంగా చూస్తూ అంది సమీర. ఆ మాటలు అంటుంటే ఆమె మొహం కోపంతో కందిపోయింది. గంధపు వర్ణంతో ప్రకాశించే ఆమె ముఖ చర్మం రక్తారుణిమ పూలిముకుని మరింత శోభాయమానమైంది. మీకిప్పుడు తెల్లారింది. ఈ సోయగాలన్నీ మాకెప్పుడో తెలుసన్నట్టుగా ఆమె అధరాలు పగడాల్లాగా ఎర్రబడ్డాయి. ఆత్మస్థైర్యం మనిషిలోనే కాదు ముక్కులో కూడా ఉంటుందా అని అనుమానం వచ్చేటట్టుగా ఆమె నాసిక చిన్నగా తిన్నగా ముద్దొస్తోంది. అంత అందమైన మొహానికి ఇంత కోపం నప్పదు, తెలుసుకో అంది రమ్య. రమ్య, సమీరా కొలీగ్స్. ప్రస్తుతం ఇద్దరు ఆఫీస్ క్యాంటీన్లో ఉన్నారు. మరి నన్ను ఏం చేయమంటావు? చిన్ననాటి నుంచి ఇంటి నిండా గుబురు మీసాల మనుషుల్ని చూసి చూసి మీసాలంటేనే విరక్తి పుట్టింది. అవి తలుచుకుంటేనే వాక్ వాంతొస్తుంది. నీ బాధ నేను అర్థం చేసుకోగలను. ఏమిటి నువ్వు అర్థం చేసుకునేది? నున్నటి బట్టతల కదా మా నాన్నది, అయినా పేల బాధ తప్పదు. అదేమిటి? అవును, ఆరు బయట కూర్చుని మీసాల్లో పేలు చూపించుకుంటున్న దృశ్యం ఊహించుకో, ఎంత ఎలర్జెటిక్గా ఉంటుందో. నిజమే. పోనీ ఒక పని చేయి, మీ నాన్న చూసిన సంబంధం చేసుకో. పెళ్లి తర్వాత మీసం తీసేస్తానని పెళ్లి కొడుకు దగ్గర ముందే మాట తీసుకో. పెళ్ళయ్యాక మీ నాన్న మాత్రం ఏం చేస్తాడు? సలహా చెప్పింది రమ్య. మా నాన్న పిచ్చివాడు కాదు, ముందే స్టాంపు పేపర్ మీద అగ్రిమెంట్ రాయించుకుంటాడంట. మీసాలు తీయకపోతేనే ఆస్తిస్తాడట. ఆ ముదనష్టపు ఆస్తి మీద ఆశతో చాలామంది పేదవాళ్ళు రోజుకొకరు పెంచుకున్న మీసాలు చూపిస్తూ మా ఇంటికి వస్తున్నారు. వాళ్ళని ఇంటర్వ్యూలు చేసిన మా నాన్న వారిని షార్ట్ లిస్ట్ చేస్తాడు. ఆ తర్వాత నన్ను పెళ్లి చూపులకి రమ్మని ఫోన్ల మీద ఫోన్లు. సమీర బాధ అర్థమైనట్టుగా రమ్య సానుభూతిగా చూసింది. బాధపడకు, నీ బాధలు తీరి నువ్వు కోరుకున్నట్టు మీసాలు లేని మగాడే నీ జీవితంలోకి వస్తాడు.
పైన ఎవరైనా తదాస్తు దేవతలుండి నువ్వు అన్న మాటలు నిజమైతే బాగుండు అంది సమీర. తదాస్తు అన్నట్టు అనిపించి ఇద్దరూ పైకి చూశారు. కానీ అక్కడ ఎవరూ లేరు. ఇక రొయ్య పెంచినట్టు బారెడు మీసం పెంచడం గొప్ప కాదు, అది ఎంత అందంగా ఉంది అన్నది పాయింట్ అద్దంలో తన మీసాలు చూసుకుంటూ అన్నాడు కార్తీక్. కూటికి టికానా లేని వాడికి కూడా వద్దంటే పెరిగేది జుట్టు, దాన్ని చూసుకుని అంత గర్వపడటం అవసరమా? అరగంట నుంచి అద్దం ముందు నిలబడి సౌందర్యం చూసుకుంటున్న కార్తీక్ను ఉద్దేశించి అన్నాడు అతని రూమ్మేట్. నిజంగానే కార్తీక్ అందంగా ఉంటాడు. డైలీ ఎక్సర్సైజులు చేసి సంపాదించుకున్న కండలు టీషర్ట్ నుంచి బయటికి పొంగుకొస్తుంటే చూస్తున్న అమ్మాయిలు కళ్ళు అతని మీద నుంచి మరల్చలేరు. అదేరా మరి ఏర్ష్ అంటే, నేను తొమ్మిది రెక్కల మీసాల గురించి మాట్లాడుతుంటే నువ్వు వద్దంటే పెరిగే బొచ్చు గురించి మాట్లాడుతున్నావు, అదే నీకు నాకు తేడా అన్నాడు కార్తీక్. ఎక్కడైనా జుట్టు జుట్టే, దాని మీద పెట్టే శ్రద్ధ కాస్త ఉద్యోగం మీద పెడితే జీవితంలో పైకొస్తావు. శివలింగానికి రుబ్బురేలుకి తేడా తెలియని వెదవే, నీతో డిస్కషన్ చేయటం వలన టైం వేస్ట్ తప్ప ఏమాత్రం ఉపయోగం లేదు తయారవటం ముగించి అన్నాడు కార్తీక్. ఏడ్చినట్టుంది, రేపు నువ్వెవరైనా ఒక అమ్మాయిని ప్రేమించావనుకో, ఆ అమ్మాయికి మీసాలు ఉండటం ఇష్టం లేదనుకో, అప్పుడు ఏం చేస్తా? సింపుల్, ఒకటే ఆప్షన్, ఆ అమ్మాయికి గుడ్ బై చెప్పేస్తాను తేలిగ్గా చెప్పాడు కార్తీక్. పోరాబడుద్దాయి, ప్రేమ కోసం తలలు కోసిచ్చేవారున్నారు తెలుసా, అలాంటిది మీసాలు ఒక లెక్క. ప్రేమ గీమ జాంతానై, నాకు నా మీసాలే గొప్ప, బండి తీసి ఆఫీస్కి బయలుదేరుతూ అన్నాడు కార్తీక్. వీళ్ళిద్దరినే మనం కలవవలసింది బ్రహ్మ దగ్గర నుంచి వచ్చిన మన్మధుడు రతీదేవికి చెప్పాడు. జంట కాస్త రెటమతంగా ఉందే అంది రతీదేవి. ఎంత రెటమతం వాళ్ళైనా ఒక్కసారి నా దెబ్బ రుచి చూసేంతవరకే, తరువాత ప్రేమకు దాసోహం అనవలసిందే గర్వంగా అన్నాడు మన్మధుడు తన బోల పూల బాణాలను ఆప్యాయంగా తడుముతూ. ఎలాగో వాళ్ళిద్దరికీ బ్రహ్మ రాసిపెట్టినప్పుడు మీ ప్రమేయం ఎందుకు సందేహం తీర్చుకోవడానికి అన్నట్టుగా అడిగింది రతీదేవి. ఇద్దరు మనుషులు కలిసి ఉండటం వేరు, ప్రేమతో కలిసి ఉండటం వేరు. నేను కలిసి నేను కలిపిన జంట ఎప్పటికీ కలిసి ఉంటారని హామీ ఇస్తాను, అది ప్రేమతో. అయితే మరి భూలోకం ఎప్పుడు వెళ్తున్నాం? దానికి కూడా బ్రహ్మగారే ముహూర్తం పెట్టారు, అది రేపే అన్నాడు మన్మథుడు. ఇక ఒక పెద్ద చిలుక ఎగురుతూ వచ్చి అమీర్పేట సిగ్నల్స్ దగ్గర ఉన్న డాబా మీద వాలింది. దాని మీద కూర్చునున్న రతి మన్మధులు కిందకు దిగారు. చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చినట్టు చిలక డొక్కలు ఎగరేస్తూ రొప్పుతోంది. ఇంకా ఎన్నాళ్ళు ఈ ముసలి చిలకని ఇబ్బంది పెడతారు? కొత్త వాహనం తీసుకోమంటే వినరు విసుగ్గా అంది రతీదేవి. చెరకు విల్లు గోడ కానించి వీపున ఉన్న పూల బాణాలు ఒకసారి సర్దుకుని ఏం సమాధానం చెప్పకుండా రోడ్డు మీద వెళ్తున్న ట్రాఫిక్ని ఆసక్తిగా చూడసాగాడు మన్మధుడు. ఏదైనా సమాధానం చెప్తాడేమో, తనకు విముక్తి దొరికే ఛాన్స్ వస్తుందేమో అని ఆశగా ఒక చెవి ఇటు పారేసిన చిలుక నిరాశగా నిట్టూర్చింది. ఏమిటి స్వామి ఇక్కడ ఇంత వేడి, ఊపిరి ఆడనట్టు కూడా ఉంది, పైన నరకం కంటే దారుణంగా ఉంది వాతావరణం, ఇక్కడికి తీసుకొచ్చారేమిటి?
మరి కాసేపట్లో మన హీరో హీరోయిన్లు ఈ ప్రదేశానికి రాబోతున్నారు. అలాగా అని తను కూడా కింద వడివడిగా నాలుగు దిక్కులకు సాగిపోతున్న ట్రాఫిక్ చూస్తూ ఉండిపోయింది. అదే సమయంలో సిగ్నల్స్ వచ్చి రెడ్ లైట్ పట్టడంతో తన బైక్కి సడన్ బ్రేక్ వేసి ఒక కాలు నేల మీద ఒక కాలు వాహనం మీద ఉంచి అసహనంగా ఆగాడు కార్తీక్. విసుగ్గా వాచి చూసుకున్నాడు అతను. ఈ రోజు కూడా ఆఫీస్కి లేట్ అవ్వక తప్పేటట్లేదు. మామూలుగా అయితే అతను బాస్ తిట్టే తిట్లు అసలు పట్టించుకోడు. కానీ ఈ మధ్య బాస్ మరీ రెచ్చిపోతున్నాడు. మాటి మాటికి ఉద్యోగం నుంచి తీసేస్తానని బెదిరిస్తున్నాడు. రెసిషన్ ఎఫెక్ట్ వలన తను పెద్దగా ఎదురు తిరగలేకపోతున్నాడు. మళ్ళీ ఇప్పుడు లేట్ అంటే జరగబోయే రాద్ధాంతం గుర్తొచ్చి అనుకున్నాడు కార్తీక్. అతనే మనకు కావలసిన వ్యక్తి, కార్తీక్ని రతీదేవికి చూపిస్తూ చెప్పాడు మన్మథుడు. అంటే నన్ను ప్రార్థిస్తున్న భక్తుడి కూతురికి జత కాబోతున్న వరుడు అన్నాడు మన్మథుడు. హ్యాండ్సమ్గా ఉన్నాడు కదా అంది రతీదేవి. మన్మధుని మొహం ముడుచుకుపోయింది. ఏదో ఉన్నాళ్లే నిరసనగా అన్నాడు మన్మథుడు, పరాయి వ్యక్తిని పొగుడుతున్న భార్య వైపు కోపంగా చూస్తూ. ఎందుకు డార్లింగ్ అంత కోపం? అతన్ని చూస్తుంటే వెనకటి రోజుల్లో మిమ్మల్ని చూసినట్టే ఉంది. ఒక్క క్షణం ఆనందించినా వెనకటి రోజుల్లో అన్న మాటలోని శ్లేష అర్థమై మరలా చూపులు రోడ్డు మీదకి మరల్చాడు. వీళ్ళిద్దరూ చూస్తూ ఉండగానే red colour Honda Accent car వచ్చి ఆగి ఉన్న కార్తీక్ బైక్ పక్కన ఆగింది. తెరిచి ఉన్న కారు కిటికీలోంచి కనిపిస్తున్న అమ్మాయి అందం చూసి ఒక్కసారిగా వావ్ అన్న రెండు కా కేకలు ఇద్దరి నోటి నుంచి వెలువడ్డాయి. మొదటిది కార్తీక్ గొంతు నుండి అయితే రెండోది మన్మధుడి గొంతు నుంచి. కార్తీక్ ఆ అమ్మాయి అలా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కనపడటం ఇది మూడోసారి. కనపడిన ప్రతిసారి ఆమె అందం ద్విగుణీకృతమైనట్టుగా అనిపిస్తుంది. తెలియని ఏదో బంధం తనను ఆమె వైపు లాగుతోంది. అయితే అంత పెద్ద కారులో వెళ్ళే అమ్మాయికి తనకి పొసగదని వివేకం హెచ్చరిస్తూ ఉంటే అడుగు ముందుకు వేయలేకపోతున్నాడు. కానీ ఈరోజు ఆమె రూపం మరింత ఆకర్షణీయంగా ఉంది. ఆకుపచ్చ డ్రెస్ ధరించిన ఎర్రటి కారులోని ఆమె వదనం రెండు నిండు చందమామలాగా ప్రకాశిస్తూ ఉంటే ఏం చేయలేక చేయకుండా ఉండలేక అతని ప్రాణం వెలవెలలాడింది. కనీసం ఆ అమ్మాయి అయినా తల తిప్పి ఒక్కసారి తన వైపు చూస్తుందేమో అని ఎదురు చూస్తున్న అతని అతనిని నిరాశకు గురి చేస్తూ ట్రాఫిక్ లైట్ గ్రీన్గా మారింది. ఎంత అందం, ఎంత అందం, అద్భుత సౌందర్యం అంటే ఆ అమ్మాయిదే అన్నాడు మన్మథుడు. అతడు ఆ మాటలు తనను ఎద్దేవా చేయటానికి అంటున్నాడా అని అనుమానించింది రతీదేవి. కానీ ఒకసారి అతని మొహం చూశాక అని మనస్ఫూర్తిగా అన్నవేనని అర్థమైంది ఆమెకి.
నిజమే, కానీ అతను చూడు ఆమె వైపు ఎంత నిరాశగా చూస్తున్నాడో అంది ఆమె కదలి వెళ్ళిపోతున్న కారు వెనకే బయలుదేరిన కార్తీకును చూస్తూ. అవును దేవి, అతని దృష్టిలో ఆమె అతనికి అందని ద్రాక్ష. చూడటం కంటే ఏం చేయగలడు? అదేమిటి, ఆమె అతనికి ఎందుకు అందదు? అడిగింది రతీదేవి. ఆస్తులు, అంతస్తులు, కులాలు అని మానవులు కట్టుకున్న అడ్డుగోడలు అనేకమున్నాయి. మరి అలాంటప్పుడు మీరు వచ్చింది దేనికి? ముక్కు మూసుకుని తపస్సు చేసుకుంటున్న వాళ్ళ మీద బాణాలు వేయటానికే? ఆ పూల బాణం తీసి చెరొక దెబ్బ కొట్టారంటే వద్దన్నా ఒకరినొకరు వదలరు. నిజమే అనుకో నసుగుతూ అన్నాడు మన్మధుడు. ఇంత దూరం వచ్చి ఇలా నట్లు కొడతారేమిటి? అసలు మీరు వచ్చింది ఎందుకు ఎందుకో మర్చిపోయారా? మీ భక్తుడి మొహం గుర్తు చేసుకోండి. ఏముంది అక్కడ గుర్తు చేసుకోవటానికి, దుబ్బులాగా పెరిగిన మీసాలు తప్ప. ఇక్కడికి వచ్చే వరకు అన్ని ప్రగల్భాలు పలికారు, ఇప్పుడు ఏమిటి వెనకడుగు? విసుగ్గా అంది రతీదేవి. మీ వరస చూస్తుంటే నిజంగానే మీరు ముసలివారైనట్టున్నారు. మన్మధుడు దేన్నైనా భరిస్తాడు కానీ తననెవరైనా ముసలివాడు అంటే భరించలేడు. అందుకే బాధగా దేవి అన్నాడు. నిజానికి అతనికి ఇలాంటి అడ్వెంచర్ ఏదో ఒకటి చేయాలని చాలా రోజులుగా చేతులు పీకుతున్నాయి. కాకపోతే ఎటుపోయి ఎటు వచ్చినా తనొక్కడే నిర్ణయం తీసుకోవటం ఎందుకని భార్య రెస్పాన్స్ కోసం చూస్తున్నాడు. ఇక అవును మరి, ఇలాంటి విషయాల్లో హెల్ప్ చేయటానికేగా మీరుంది, మీ డ్యూటీ అదే కదా కోపంగా అంది. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు? ఇద్దరినీ చెరొక బాణంతో కొట్టండి, జంట ముచ్చటగా ఉంది, వారిద్దరు ఏకమైతే చూడాలని ఉంది. అంతే అంటావా? అంతే స్వామి, నువ్వు ఆ మాత్రం ప్రోత్సాహం ఇస్తే చూడు మరి ఏం చేస్తాను అని ఆవేశంగా విల్లు అందుకున్నాడు మన్మధుడు. మీరు మీనమేషాలు లెక్కబెట్టి విల్లు ఎక్కుపెట్టేటప్పటికి వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. అదిగో దూరంగా వెళ్తూ కనిపిస్తున్నారు, చేజ్ చేసి కొట్టాలి. అయితే పద, ఇంకా ఉత్సాహంగా చిలక వైపు అడుగులు వేశాడు. ఏమిటి ఇప్పుడు నేను ఆ మోటారు వాహనాలను చేజ్ చేయాలా? భయం భయంగా అడిగింది చిలుక. అవును, అయినా నీ శక్తి ముందు అదే పాటిది, నువ్వు తలుచుకుంటే ఏమైనా చేయగలవు ధైర్యం చెప్తూ చిలకను అధిరోహించాడు మన్మధుడు. అయినా ఎంత దూరం? అదిగో కాస్త దూరంలోనే ఉన్నారు వాళ్ళు. బుజ్జగిస్తున్నటని తను కూడా ఎక్కింది రతీదేవి. ఇంకేం మాట్లాడలేకపోయింది చిలుక. ఇలా మెచ్చుకోలు మాటలు చెప్పి ఎప్పటినుంచో తన చేత పనులు చేయించుకుంటున్నారు. నిట్టూర్పు నిట్టూర్చి లేని ఓపిక తెచ్చుకుని గాలిలోకి ఎగిరి పంజాగుట్ట వైపు బయలుదేరింది చిలుక. ఇక కోపంతో ఎగిరిన దాని ఊగుడికి కిందక జారబోయింది రతీదేవి. ఆఖరి నిమిషంలో సర్దుకుని మన్మధుడు నడుము గట్టిగా పట్టుకుని నిలదొక్కుకుంది.
చిలుక మీద కోపంతో బయటికి రాబోతున్నటువంటి తిట్లను మనసులోనే అదుముకుంది ఆమె. మరలా ఆ మాటలు చిలుక వింటే ఈ మాత్రం పని కూడా జరగదని. ప్రస్తుతం పంజాగుట్ట సిగ్నల్స్ దగ్గర ఆగి ఉంది యాక్సెంట్ కారు. యథాప్రకారం దాని పక్కన తన బైక్ ఆపి కారు నడుపుతున్న యువతి దృష్టిలో పట్టడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు కార్తీక్. ఇంతలో అతని సెల్ మోగింది. కాల్ చేస్తున్నది ఎవరో చూసి షిట్ అనుకున్నాడు అతను. అవతలున్నది బాస్ మరి. తప్పదు కాబట్టి ఫోన్ ఎత్తాడు. ఎక్కడున్నావు? కోపం అంతా చూపిస్తూ గరగరలాడింది బాస్ గొంతు. కార్తీక్ మాత్రం అది కుక్క గొంతు గురగురలాడినట్టుగా వినిపించింది. సార్, నేను దారిలో ఉన్నాను సార్, నా క్లయింట్ దగ్గరికి వెళ్తున్నాను. ఏ క్లయింటు? మన క్లయింట్, హైటెక్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ అటెండ్ చేయడానికి వాళ్ళ ఆఫీస్కి వెళ్తున్నాను. టక్కన తట్టిన అబద్ధాన్ని నిజాయితీగా చెప్పాడు కార్తీక్. ఇంకేం అనలేకపోయాడు బాస్. హైటెక్ వాళ్ళు వీళ్లకున్న ముఖ్యమైన కంప్లైంట్లలో ఒకరు. మరి ఇప్పటి వరకు వెళ్లకుండా ఇంకా రోడ్ల మీద ఏం చేస్తున్నావు? చుట్టూ ట్రాఫిక్ శబ్దాలు వినిపించినట్టున్నాయి అనుమానంగా అడిగాడు. వెళ్తున్నాను సార్, వాళ్ళ ఆఫీస్ ముందే ఉన్నాను, జస్ట్ ఫైవ్ మినిట్స్. ఏమీ మాట్లాడకుండా గుర్రుమంటూ ఫోన్ పెట్టేశాడు బాస్. బుల్ డాగ్ లాంటి బాస్ మొహం గుర్తొచ్చి నవ్వుకుంటూ ఫోన్ జేబులోకి తోశాడు కార్తీక్. ఆ గొడవ అంతటితో వదిలింది కాబట్టి తన సౌందర్య ఆస్వాదనను తిరిగి కొనసాగించడానికి ఉద్యుక్తుడయ్యాడు అతను. ఇంతలో రతీ మన్మధులున్న చిలుక అక్కడికి చేరుకుని అతడి నెత్తి మీదే ఎగరసాగింది. మన్మధుడు తన విల్లు ఎక్కుపెట్టి గురి చూసుకుంటున్నాడు. కార్తీక్ ఏదో అనుమానం వచ్చి తలెత్తి పైకి చూశాడు. అక్కడ ఏమీ కనపడలేదు. ఇంతలో మన్మధుడు ఎంతో కష్టపడి గురి చూసి కొట్టిన బాణం అతన్ని సూటిగా తాకింది. అంతే, అతనిలోకి ఏదో కరెంట్ ప్రవేశించినట్టయింది. అతని శరీరం ఒక్కసారిగా తెలియని పులకింతకు లోనైంది. ఇంత అందమైన అమ్మాయి పక్కన కనపడుతూ రారమ్మని ఊరిస్తూ ఉంటే గుంటనక్క లాంటి క్లయింట్ గురించి, బుల్డాగ్ లాంటి బాస్ గురించి ఆలోచించవలసిన దుస్థితి కలిగినందుకు తనను తానే నిందించుకున్నాడు. ఎన్ని సంపదలు చేకూరినా ఎన్ కోరిన చెలి చెంతలేనిది అవి వ్యర్థం అన్న నిజాన్ని అవగతం చేసుకున్నాడు. లౌకిక విషయాలన్నీ పక్కన పెట్టి ఎదురుగా కనిపిస్తున్న కారులోని అమ్మాయి ప్రేమ పొందటమే తక్షణ కర్తవ్యమని తనకు తానే మార్గదర్శకత్వం వహించుకున్నాడు. కాలజ్ఞానం పొందిన బ్రహ్మంగారిలాగా, జ్ఞానోదయమైన బుద్ధుళ్లాగా తను చేయవలసిన విధి, చేరుకోవలసిన గమ్యం ఎదురుగా కనపడుతూ ఉంటే తన బైకును గుంటనక్క కంపెనీకో బుల్డాగ్ ఆఫీస్ వైపో కాకుండా ఎదురుగా మలుపు తిరుగుతున్న యాక్సెంట్ కారు వెనకనే సర్రం తిప్పాడు. ఈలోపు పైన మన్మధుడికి టెన్షన్ పెరిగిపోతోంది. ఓపెన్గా బైక్ మీద ఉన్న కార్తీక్ని అయితే గురి చూసి కొట్టాడు. కారులో ఉన్న అమ్మాయిని ఎలా తన ప్రభావానికి లోన్ చేయాలో అతనికి అర్థం కాల. అప్పటికీ తెరిచి ఉన్న కారు కిటికీ నుంచి కనిపిస్తున్నటువంటి ఆ ఆమె మొహాన్ని గురి చూసి కొట్టే ప్రయత్నం చేశాడు. కానీ ఇంతలో కారు, దాని వెనకే బైకు కదిలిపోయాయి. కంగారు పడిపోయాడు మన్మధుడు. మరొక వైపు రతీదేవి సాధింపులు ఎక్కువయ్యాయి. మీరు ఎప్పుడు ఇంతేది సరిగ్గా చేయరు. చక్కటి లవ్ స్టోరీ అవుతుందనుకున్న కథను కూడా ట్రాజడీగా ఎండి చేస్తారు మీరు. ఇదిగో నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టుకో, ఎలాగోలా అమ్మాయికి బాణం తగలాలి అంతే కదా అని గబగబా చిలుక చెవి మీద కొంగి కమాన్ చేజ్ the car అన్నాడు. చిలుక సహనం నశించిపోయింది. అస్త్ర సన్యాసం చేసి ఉన్న పళాన రోడ్డు పక్కన దిగింది. ఏమైంది అంటూ నిరుత్తరులైన రతీ మన్మధులు కూడా కిందగా దిగక తప్పలేదు. ఏ నా వల్ల కాదు. అదేమిటి పని మధ్యలో ఆపి నా వల్ల కాదంటే ఎలా? ఈ మాట ఏదో ముందే చెప్పుంటే మా ఏర్పాట్లు మేము చేసుకునేవాళ్ళం కదా. ఇదేదో నేను కావాలని టూల్ డౌన్ చేసినట్టు మాట్లాడుతున్నారేమిటి? మీకు ఎంతెంత సేవలు చేశానో అప్పుడే మర్చిపోయారా? నిష్ఠూరంగా అంది చిలక. ఇంతకుముందు ఏం చేశావన్న తర్వాత ముందు ఇప్పుడు జరగవలసిన పని సంగతి చూడాలి. స్వామి, యుగాల తరబడి నా రెక్కల ముక్కలు చేసుకుని మీ సేవ చేస్తూనే ఉన్నాను. వద్దంటే వినకుండా ఈ కలుషిత నగరంలోకి నన్ను తెచ్చి పడేశారు. నాకు ఊపిరి ఆడటం లేదు. కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకుని ఊపిక ఓపిక కూడగట్టుకుని బతికుంటే మరలా కనపడతానని వెనక నుంచి వినపడుతున్న రతీ మన్మధుల పిలుపులు పట్టించుకోకుండా ఎగిరిపోయింది. కొరకొరా చూసింది రతీదేవి మన్మధుడి వైపు. ఈ మాత్రం కూడా మేనేజ్ చేయలేవా అన్నట్టు. మన్మధుడు ఆమె చూపులు పట్టించుకోకుండా అటు ఇటు చూశాడు. అక్కడ రోడ్డు పక్కన కనిపించిన ఒక దృశ్యం అతన్ని ఆకర్షించింది. మోటార్ సైకిల్ రోడ్డు పక్కన ఆపి దానికి ఆనుకుని స్టైల్గా నిలబడున్న ఇన్స్పెక్టర్ బ్రహ్మం, అతని పక్కన లేడీ కానిస్టేబుల్ భ్రమరం కనిపించారు. సమీరకి ఇదంతా మామూలే. ఏదో ప్రకటనలో అవాక్కయ్యారా అన్నట్టు తాను కారులో దూసుకుపోతుంటే అటు ఇటు అరడజన్ మందిని అయినా ఆశ్చర్యంలో ముంచెత్తందే ఆమెకు రోజు పూర్తవదు. కారులో కిటికీ తెరిచి గాలికి జుట్టు ఎగురుతుంటే స్టైల్గా డ్రైవ్ చేయటం ఆమెకిష్టం. ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కారు ఆగినప్పుడు ఎంతమంది తనను చూసి దేవదాసులు అవుతున్నారో లెక్క పెట్టుకోవటం ఇంకా కష్టం. అందుకే అవసరం లేకపోయినా కారు కిటికీ అద్దం ఎప్పుడూ దించే ఉంచుతుంది. ఈరోజు అమీర్పేట దగ్గర కారు ఆపినప్పుడే సమీర కార్తీక్ని గమనించింది. పంజాగుట్ట దగ్గర అతను హఠాత్తుగా తన కారు వెనకే బైకును మరల్చడం కూడా గమనించింది. నవ్వుకుంటూ కారు స్పీడు పెంచింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.